నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఇరవై ఒకటవ వినిపించే కథ VK ఏడు వందల ఇరవై ఒకటి శ్రీ పాలాని సోమరాజు గారి కథ నిర్ణయం. రచయిత శ్రీ పాలాని సోమరాజు గారు B E chartered engineer India, fellow of the Institution of Engineers Aerospace. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తిరువనంతపురం, శ్రీహరికోట విభాగాలకు దీర్ఘకాలం తన సేవలందించి రెండు వేల మూడులో సీనియర్ శాస్త్రవేత్త, డిప్యూటీ జనరల్ మేనేజర్గా పదవీ విరమణ పొందారు. వారి ప్రవృత్తి నాటక, నవల, కథ, గేయ, సైన్స్ రచనా వ్యాసంగాల్లో సాగింది. వీరి రచనలు ప్రముఖ పత్రికలలో ప్రచురించబడ్డాయి. వీరు రంగస్థల నటులు, దర్శకులు కూడా. ఈనాటి వారి కథ నిర్ణయం పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పది నాటి ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. సుమారు ఐదేళ్ళయిందనుకుంటాను క్రితంసారి మా ఊరొచ్చి మళ్ళీ ఇన్నాళ్లకు రావడం అయింది. మా వారు కాలిఫోర్నియా స్టేట్లో ఉన్న జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీస్లో సైంటిస్ట్గా పనిచేస్తున్నారు. నేను కూడా యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను. గత మూడేళ్ల నుంచి ఇండియాకి రావాలనుకుంటూనే ఏవేవో కారణాల చేత రాలేకపోతున్నాం. తీరా మేము మా పిల్లలిద్దరితో కలిసి రావాలని ప్రయాణం పెట్టుకునేసరికి మా వారికేదో వారి ఆఫీసుకు సంబంధించిన అర్జెంటు పని తగిలింది. అంచేత ఆగిపోవాల్సి వచ్చింది. మా వారి ప్రయాణం ఆగిపోవడంతో అమ్మాయి స్వీటీ, అబ్బాయి వినయ్ కూడా రావటం మానేశారు. ఇక నాకు తప్పలేదు. మామూలు పరిస్థితుల్లో అయితే నేను ప్రయాణం మానుకునేదాన్ని, కానీ ఇప్పుడు అలా చేయడానికి లేదు. మా స్వీటీయే దానికి కారణం. స్వీటీ చిన్నప్పటి నుంచి అమెరికాలోనే పెరిగింది. దానికి అక్కడి స్నేహాలు, అలవాట్లు బాగా వంటపట్టాయి. చిన్నప్పుడైతే వాటి వల్ల మాకు బాధ అనిపించేది కాదు. కానీ స్వీటీ ఇప్పుడు చిన్నపిల్ల కాదు. పైపచ్చు ఇప్పుడు దానికో బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడని తెలిసేసరికి మాకు కొంచెం కంగారు ఎక్కువైంది. స్వీటీని మొదటి నుంచి మా మేనల్లుడు భాస్కర్కి ఇచ్చి పెళ్లి చేద్దామనుకునేవాళ్ళం. వాడిప్పుడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో డాక్టరేట్ చేస్తున్నాడు.
డాక్టరేట్ పూర్తయిన తర్వాత పెళ్లి విషయాలు మాట్లాడుకోవచ్చులే అనుకున్నాం. కానీ ఇప్పుడంతవరకు ఆగే వ్యవధి లేదు. స్వీటీ తప్పటడుగు వేస్తుందని కాదు, దానికా మాత్రం ఆత్మనిగ్రహం, మన సాంప్రదాయాల పట్ల అవగాహన ఉన్నాయని నాకు తెలుసు. వచ్చిన భయం వల్ల స్వీటీకి దాని అమెరికన్ బాయ్ ఫ్రెండ్కి గల స్నేహం ఎక్కడ పెళ్లికి దారితీస్తుందోనని. అదే ఏ భారతీయుడైనా అయి ఉంటే ఇంత తొందరపడాల్సి వచ్చేది కాదు. నేను వస్తున్నట్టుగా నా ప్రయాణ వివరాలన్నీ మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాను. వాడు ముందుగానే చెన్నై ఎయిర్పోర్టుకు వచ్చి నన్ను రిసీవ్ చేసుకున్నాడు. రాజమండ్రి వరకు ట్రైన్లో వచ్చాం. అక్కడి నుంచి ట్యాక్సీలో మా ఊరొచ్చాం. పూర్వం అయితే ట్యాక్సీ ఊళ్ళో కంటా వచ్చేది కాదు. కాలవ అడ్డు, కాలవ దాటేందుకు ఒక దోణి ఉండేది. ఇప్పుడు దోణి లేదు, కానీ వంతెన కట్టారు. కాలవలో పూర్వం ఉండేటంత నీరు లేదు ఇప్పుడు. ఇంటికి రాగానే మా అమ్మ నన్ను కావలించుకుని చంటి పిల్లను ముద్దెట్టుకుంటామే అలా ముద్దెట్టుకుంది. ఆ రోజంతా నన్ను చూడ్డానికి కొందరు చుట్టాలు స్నేహితులు రావడంతో హడావిడిగా సరదాగా గడిచిపోయింది. మర్నాడు ఉదయం స్నానం చేసి రెడీ అయ్యేసరికి పదయింది. బడలికగా ఉన్న మా ఊళ్ళో ఉన్నానన్న ఆలోచన నాకు హుషారు తెచ్చిపెట్టింది. మా ఇంటికెదురుగా ఎప్పుడో సుమారు వందేళ్ల క్రితం కట్టిన మేడ ఉంది. అదిప్పుడు బాగా పాతబడిపోయింది. ఆ మేడలో సత్యవతీదేవి అనే ఓ బామ్మగారుండేవారు. నా చిన్నప్పుడు ఎక్కువసేపు వాళ్ళింట్లోనే గడిపేదాన్ని. ఓసారి ఆ బామ్మగారిని చూద్దామనిపించింది. అదే విషయం అమ్మతో చెప్పాను. ఇంకెక్కడ బామ్మగారే తల్లి, మూడేళ్ళైందనుకుంటాను ఈ ఊరు విడిచిపెట్టి హైదరాబాదులో ఉంటున్న వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన ఆరు నెలలకే కాలం చేసిందని విన్నాను అని చెప్పింది అమ్మ. ఈ మాట వినగానే నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ విషయం నాకింతవరకు తెలియదు. హుషారు పోయి సత్యవతీదేవిగారి తాలూకు నా చిన్నప్పటి జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా నాలో మెదిలాయి. నేను బిఏ ఫైనల్ ఇయర్ పరీక్షలు రాశాక హాస్టల్ ఖాళీ చేసి మా ఊరు వచ్చేశాను. చదువు పూర్తయిందని మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలెట్టారు. కానీ అప్పటికే నేను కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న ఒక అబ్బాయిని ప్రేమించాను. ఆ సంగతి మా నాన్నగారికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అందులోనూ అతని కులం మా కులం ఒకటి కాదు. సత్యవతీదేవి గారికి ఈ విషయాలు చెప్పి సలహా ఇమ్మని అడిగాను. మన కోరిక సరైందని అనిపించినప్పుడు దాన్ని వ్యక్తం చేయడానికి భయపడనవసరం లేదమ్మా. సమయం వచ్చినప్పుడే జాగ్రత్త పడకపోతే పరిస్థితులు చేయిజారిపోతాయి. ఒక నిట్టూర్పు విడిచి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది.
సత్యవతీదేవి గారి నాన్నగారు గొప్ప మోతుబరి. ఆయనే వాళ్ళ ఊరికి పెత్తందారు, వారి కులానికి పెద్ద కూడా. ఆయన గారి పేరు వేణుగోపాలయ్య. కేవలం పురాతన వస్తువులు, నగలు భద్రపరుచుకునేందుకు వారికి ఒక పెద్ద భోషాణం ఉందంటే వారి ఆస్తిపాస్తుల్ని మనం అంచనా వేసుకోవచ్చు. అప్పట్లో ఆ చుట్టుపక్కల గ్రామవాసులందరిలో గుర్రపు స్వారీ చేయగలిగింది ఆయన ఒక్కడేనేమో. సత్యవతీదేవి చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెరిగింది. పెళ్ళీడు రాగానే ఆమెకి ఒక సంబంధం ఖాయం చేశారు. వాళ్ళకి పెళ్లి కొడుకు దూరపు బంధువే. అతని పేరు ఆనందరావు. ఒకటి రెండు సార్లు వాళ్ళింటికి అతను చుట్టం చూపుగా రావటం, ఆమెకి అతని మీద ఓ మంచి అభిప్రాయం ఏర్పడటం జరిగింది. తనకు కాబోయే భర్త తనకు నచ్చినవాడే కావడంతో సత్యవతీదేవి మనస్సు సంతోషంతో పరవళ్లు తొక్కింది. పెళ్లికి ఇంకా నెల రోజులు ఉందనగా పెళ్లి పనులు పెద్ద ఎత్తున ప్రారంభించారు. చివరికి పెళ్లి రోజు దగ్గర పడింది. పెద్ద పెద్ద పందిళ్లు వేశారు. ఇల్లంతా ఇంద్రభవనంలా అలంకరించారు. పెళ్లి రేపనగా మగపెళ్లివారు సుమారు ముప్పై ఎడ్లబళ్ళు కొట్టించుకుని అతి ఆడంబరంగా తరలివచ్చారు. ఎద్దుల మెళ్ళో వేలాడదీయబడ్డ పటకాల మువ్వల సంగీతం, బండి నడిపేవాళ్ల రంగురంగుల కొరడాకుచ్చుల నాట్యాలు, బళ్ళు దిగుతున్న ముత్తైదువుల నగల మిరిమిట్లు ఆ ఊరికి కొత్త అందాలు తెచ్చాయి. మగపెళ్లి వారికి ఓ పెద్ద బంగళా విడిదిచ్చారు. పెళ్లి రోజున ఆ ఊరు వాళ్ళందరికీ భోజనం బొట్టు సత్యవతీదేవి గారింట్లోనే. పండిన బంగినపల్లి మామిడి పండు లాంటి శరీరఛాయ, అందమైన రూపురేఖలు గల సత్యవతీదేవిని అపర లక్ష్మీదేవిలా ముస్తాబు చేశారు. దానికి తగ్గట్టుగా ఆమె ముఖంలో ప్రతిబింబిస్తున్న పెళ్లి కళ ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేసింది. సత్యవతీదేవి స్నేహితురాళ్లు పెళ్లి కొడుకును ముందుగానే చూసి వచ్చి అతని అందాల్ని, హుందాతనాన్ని ఆమె చెవిలో వర్ణించి చెప్పి ముసిముసి నవ్వులు జోడించి ఆట పట్టించారు. ఇక పెళ్లికి వచ్చిన చుట్టాల హడావిడి అంతా ఇంతా కాదు. కొంతమంది వరుసైన వాళ్ళు పిచికారీలతో వసంతకాలు కూడా జల్లుకున్నారు. సాయంకాలం పానకాలు అవి అయిన తర్వాత పెళ్లి కొడుకుని ప్రత్యేకంగా అలంకరించబడ్డ ముత్యాల పల్లకిలో అతి వైభవంగా ఊరేగించారు. కొందరు ముత్తైదువులు మేనాల్లో ఆసీనులై ఆ ఊరేగింపులో పాల్గొన్నారు. బ్యాండు మేళాలు, భోగం మేళాలు, కోయి డాన్సులు, సాధకాలు, కోలాటాలు, కాళ్లకు పెద్ద పెద్ద మువ్వల కడియాలు ధరించిన గారడీ వాళ్లు దుందుబి మోగుతుండగా దాని చుట్టూ తిరుగుతూ పాడిన పాటలు ఆ ఊరేగింపుకు నిండుదనాన్ని చేకూర్చాయి. మందుగుండు సామాన్ల ప్రేలుడు శబ్దాలు, తళతళలు తగినంత అట్టహాసాన్ని తెచ్చిపెట్టాయి. సుమారు వందకి పైగా పెట్రోమాక్స్ లైట్లు కాళ్ళొచ్చిన దీపపు స్తంభాల్లా కదులుతూ ఉండగా పై ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్లతో పాటు దాదాపు ఆ ఊరు ఊరంతా ఊరేగింపులో పాల్గొన్నారు. సరిగ్గా అదే సమయానికి వేణుగోపాలయ్యకి మగపెళ్లి వారితో పాటు కూర్చుని ఉన్న ఓ వ్యక్తి కనిపించాడు.
అతని పేరు జగన్నాథం. కొన్నాళ్ల క్రితం అతను వాళ్ల కులం నుంచి ఏదో ఒక కారణం వలన వెలివేయబడ్డాడు. జగన్నాథం మగపెళ్లి వారికి ఓ విధంగా కావలసిన వాడని వేణుగోపాలయ్యకి తెలుసు. అందుకనే ముందుగానే పెళ్లికొడుకు తండ్రి రాఘవయ్యకి ఖచ్చితంగా చెప్పేశాడు, జగన్నాథాన్ని మాత్రం తన కూతురి పెళ్లికి తీసుకురావద్దని. ఇప్పుడు మగపెళ్లివారితో పాటు జగన్నాథాన్ని చూడగానే వేణుగోపాలయ్య కోపం తారాస్థాయికి చేరుకుంది. జగన్నాథం అక్కడ ఉన్నందుకు కాదు ఆయన కోపం వచ్చింది, తాను ముందుగా జగన్నాథం విషయంలో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రాఘవయ్య ఉల్లంఘించినందుకు. రాఘవయ్య! గట్టిగా అరిచాడు వేణుగోపాలయ్య. అతని కేక విని పెళ్లి పందిట్లోనే అందరూ ఆశ్చర్యపోయారు. రాఘవయ్యకు విషయం అర్థమైంది. లేచి నిలబడ్డాడు. పెళ్లి తతంగం కొంచెం కుంటుపడింది. వేణుగోపాలయ్య రాఘవయ్య దగ్గరకు వచ్చి, జగన్నాథాన్ని ఈ పెళ్లికి ఎందుకు తీసుకొచ్చావు? గద్దించి అడిగాడు. ఎందుకు తీసుకురాకూడదు? అతను కులం నుంచి వెలివేయబడ్డవాడు, పైపెచ్చు అతన్ని ఈ పెళ్లికి తీసుకురావద్దని నీకు ముందే చెప్పాను. నువ్వద్దంటే నేను మానేయాలా? నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి? నా ఇష్టం వచ్చిన వాళ్ళని తీసుకు తెచ్చుకుంటాను. అలాగని ముందుగా నాకెందుకు చెప్పలేదు? అప్పట్లో నేను దాని గురించి అంతగా పట్టించుకోలేదు. వారిద్దరి మధ్య ఘర్షణ మొదలైంది. పెద్దగా కేకలేసుకున్నారు. పందిట్లో కలకలం మొదలైంది. ఇరువురి మధ్య సామరస్యం కోసం జగన్నాథాన్ని తాత్కాలికంగా అక్కడి నుంచి పంపించి వేయడానికి మధ్యవర్తులు చేసిన ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. జగన్నాథం నాకు బాగా కావాల్సిన వ్యక్తి. ఈ పెళ్లి జరిగే వరకు అతను ఇక్కడే ఉంటాడు. అయితే ఈ పెళ్లి జరగదు అన్నాడు వేణుగోపాలయ్య. మేమేనా అంత గతిలేని వాళ్ళం? అంతకంటే అక్కర్లేదు మాకు మీ వియ్యరకం. రాఘవయ్య విసురుగా వెళ్ళి తన కొడుకుని చెయ్యి పట్టుకుని పెళ్లిపీటల మీద నుంచి బయటికి లాక్కొచ్చాడు. వేణుగోపాలయ్య రాఘవయ్యల మధ్య మాటామాటా పెరిగింది. ఇక్కడ మీరు ఒక్క క్షణం కూడా ఉండటానికి వీలేదు. ఇక్కడ ఉండాల్సిన కర్మ మాకేం పట్టలేదు. పదండ్రా పదండి అని తన వైపు వచ్చిన వాళ్ళందరినీ బయలుదేరతీశాడు రాఘవయ్య. వధూవరులిద్దరికీ ఏదో ప్రళయంలా అనిపించింది. మగపెళ్లివారు పందిరి దాటి వెళ్లారు. ఈ ఘోరాన్ని ఆపుచేయమని పెళ్లికూతురు తల్లి వేణుగోపాలయ్యను కాళ్లావేళా పడి బతిమాలింది. కానీ ఏమీ లాభం లేకపోయింది. తన వాళ్లందరూ ముందుకు సాగిపోతున్నా పెళ్లికొడుక్కి మాత్రం కాళ్ళు ఆడటం లేదు. వెనక్కి తిరిగి పెళ్లికూతురి వైపు చూశాడు. ఆమె కూడా చూసింది అతన్ని. వాళ్ళిద్దరి చూపులు కలిశాయి. ఆ చూపుల్లో విరహవేదనే కాని విభేదాలు లేవు. తండ్రి తొందర పెట్టడంతో తప్పేది లేక ముందుకు నడిచాడు పెళ్లికొడుకు. సత్యవతీదేవికి ఏదో పిచ్చి ధైర్యం వచ్చింది. ఆగండి! హృదయంలో ఏర్పడ్డ ఉప్పెన కారణంగా ఆమె గొంతులోంచి ఉప్పొంగిన మాటది. పెళ్లికొడుకు వెనక్కి తిరిగాడు. వెళ్తున్న వారందరూ ఆగిపోయారు. నేను వస్తున్నాను, మీ కూడా. ధైర్యంగా నిబ్బరంగా ముందుకు నడుస్తున్నది. సత్యవతి!
గద్దించాడు వేణుగోపాలయ్య. అయినా సత్యవతీదేవి ఆగలేదు. ఊహించని ఆ సంఘటనలతో వేణుగోపాలయ్య కోపానికి హద్దు లేకుండా పోయింది. తండ్రినైనా నా మాటను ఖాతరు చేయకుండా వెళ్ళిపోతున్నావు. నే అసలే పట్టుదల మనిషిని. మర్యాదగా వెనక్కి తిరిగిరా, లేకపోతే నీతో ఇదే నా కడసారి మాట. వేణుగోపాలయ్య వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. సత్యవతీదేవి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క క్షణం ఆగింది, ఆలోచించింది. నీ పట్టుదల కోసం ఒక అర్థం పర్థం లేని కారణాన్ని కొండంతలుగా చేసి నా జీవితంతో ఆడుకుంటున్నావు. నా వ్యక్తిత్వం చిన్నాభిన్నమైన నీ మూర్ఖపు పంతాన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్నావు. బహుశా పెద్ద మోతుబరివి, కులపెద్దవి అన్న దర్పం నీతో అలా చేయించి ఉంటుంది. కానీ అది నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తే నేను తలొంచను అని మనసులోనే అనుకుంది. వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. సత్యవతీదేవి ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. గంభీరంగా ముందుకు నడిచింది. పెళ్లికొడుకు ఎదురొచ్చి ఆమెకు తన చేతిని అందించాడు. రాఘవయ్య అందుకు అడ్డు చెప్పలేదు. పైపెచ్చు విజయగర్వం కూడా ప్రదర్శించాడు. ఎందుకంటే ఈ సంఘటన వల్ల వేణుగోపాలయ్య భంగపడ్డాడు అంటే తన పంతం నెగ్గినట్లేగా. సత్యవతీదేవి వెనక్కి తిరిగి వాళ్ళమ్మ కళ్ళల్లోకి చూసింది. ఆ కళ్ళు వర్షిస్తున్నాయి. ఆ కన్నీటిలో కొన్ని ఆనంద బాష్పాలు కూడా లేకపోలేదు. ఎద్దుబళ్ళు సాగిపోయాయి. సత్యవతి ఆనందరావుల పెళ్లి గుళ్ళో జరిగిపోయింది. సత్యవతీదేవి నూరిపోసిన ధైర్యం నాలో ఆత్మవిశ్వాసాన్ని కలుగజేసింది. నా జీవిత భాగస్వామి ఎన్నిక విషయంలో నేను తీసుకున్న నిర్ణయాన్ని మా నాన్నతో నిర్భయంగా చెప్పాను. కులం వేరని ముందు వెనకాడిన తర్వాత నా మొండి పట్టు వల్ల, అబ్బాయి అన్ని విధాలా తగినవాడు కావడం వల్ల మా పెళ్లికి నాన్న ఒప్పుకున్నారు. సజావుగా మా పెళ్లి జరిగిపోయింది. పర్యవసానంగా ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. కానీ వాటి వివరాలు ఇప్పుడు నా మనస్సులో చొరబడటం లేదు. తర్వాత మా వారికి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో స్కాలర్షిప్ రావడం, మేమిద్దరం అమెరికా వెళ్ళిపోవటం జరిగాయి. ఆలోచిస్తే నాకే ఆశ్చర్యం వేస్తోంది. కాలం ఎంత మార్పు తెచ్చింది. గతంలోంచి నా ఆలోచనల్ని వర్తమానం వైపు మళ్లించాను. స్వీటీ ఒక్క క్షణం నా మనస్సులో మెదిలింది. నా ఆలోచనలు నాకే ఎదురు తిరుగుతున్నట్టు అనిపించాయి. అమ్మ పిలుపు విని ఆలోచనల్లోంచి బయటపడ్డాను. ఆ సాయంకాలం మా అన్నయ్య చూచాయిగా స్వీటీ పెళ్లి విషయం కదిపాడు. ఇప్పుడప్పుడే దాని పెళ్లికి తొందరేం వచ్చిందిరా, ఇంకా చదువు పూర్తి కాలేదుగా అనేసి నవ్వేసి ఊరుకున్నాను. పాపం మా అన్నయ్యకి తెలియదు నేను స్వీటీ పెళ్లి విషయంలో కొద్ది క్షణాల క్రితమే ఓ నిర్ణయానికి వచ్చానని.
పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పది నాటి ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిన కథ ఏడు వందల ఇరవై ఒకటవ వినిపించే కథ శ్రీ పాలాని సోమరాజు గారి కథ నిర్ణయం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.